హాయ్, హలో, నమస్తే అండి. Sarohinis Cooking, welcome to my channel. ఈరోజు నేనైతే తొందరగా, సింపుల్గా, చాలా రుచిగా, హెల్తీగా, అందరికీ నచ్చే విధంగా పుదీనా రైస్ అయితే తయారు చేస్తున్నాను. ఈ పుదీనా రైస్ నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే బాస్మతి రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసేసి నీళ్లు పోసేసి వన్ అవర్ నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు, ఒకటిన్నర ఇంచు అల్లం, ఒక కట్ట పుదీనా అయితే క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఒక పిడికెడు వరకు కొత్తిమీర క్లీన్ చేసుకున్నాను. అది ఇందులో వేసేసి బరగ్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాత్రలో రెండు గ్లాసులు బియ్యంకి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసి ఇలా వేడి చేసేసుకుంటున్నాను. మంట అయితే సన్న మంట మీద పెట్టేశాను. ఈ నీళ్ళు వేడయ్యే లోపల ఇప్పుడు ఇంకో పాత్రలోకి ఒక చిన్న గరిటె ఆయిల్, వన్ స్పూన్ వరకు నెయ్యి వేసేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో బిర్యానీ పైసెస్ వేసేస్తున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే రెండు సన్నగా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు సగానికి పైన వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలైతే గోల్డ్ కలర్ లేక రావాలి, అప్పుడే రైస్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలైతే గోల్డ్ కలర్ లేక వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఉన్నాం కదా, అల్లం, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, అది ఇప్పుడు ఇందులో వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలిపేస్తున్నాను. మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అయితే మొత్తం ఆయిల్లో బాగా వేగి ఆయిల్ సపరేట్ అయిపోవాలి. ఇవన్నీ సన్న మంట మీద ఏడు నుంచి పది నిమిషాల వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. కారం చూసి వేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. కొద్దిగా గరం మసాలా వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమాటా అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ సన్న మంట మీద మూత పెట్టి వేయించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి టమాటాలు బాగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ వేయించుకున్న మసాలాలు మొత్తం రైస్కి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాల వరకు ఈ మసాలాలో రైస్ని అయితే వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల రైస్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ కూడా ఒకదానికొకటి అతుక్కోదు. ఈ రైస్ అయితే గుమగుమలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఐదు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత నీళ్ళైతే బాగా తెలుతున్నాయి. ఈ నీళ్ళు ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి కలిపేస్తున్నాను. మూత పెట్టేసి పెద్ద మంట మీద నలభై శాతం రైస్ ఉడికేలాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి రైస్ ముప్పై శాతం ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, నిమ్మరసం వేసి కలిపేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టి ఉడికించేసుకోవాలి. రైస్ ఇలా డెబ్బై శాతం ఉడికిపోయిన తర్వాత స్టవ్ సన్న మంట మీద పెట్టేసి ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత టైట్గా మూత బిగించేసి ఆ హోల్ని లాక్ చేసేస్తున్నాను. ఒక ఏడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అలాగే వదిలేశాను. పది నిమిషాల తర్వాత అయితే మూత తీసి ఓపెన్ చేసేస్తున్నాను. చూసారా రైస్ అయితే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. టేస్ట్ కూడా అంత బాగుంది, వాసన అయితే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.